హుస్నాబాద్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో రాత్రి ఎస్ఐ తోట మహేష్ సీసీ కెమెరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరస్తులను పట్టుకునేందుకు సీసీ కెమెరాలు దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గోవింద రవి, బీఆర్ఎస్ నాయకుడు ఐలేని మల్లికార్జున్ రెడ్డి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
సార్ కాలనీ అందరు కమిటీ అనుకుంటారు.
ఏదో జనరల్ స్పీచ్ లాగా చేయడానికి కాదు, జనరల్ డిస్కషన్.
లేదు కానీ జనరల్ ఐడియా ఐడియా రావాలి ఏం జరుగుతుందని.
మనం మనకెందుకు ఈ మధ్య కొద్దిగా దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి మనం కా- కాలనీ కాలనీకి సేఫ్ అంటే ఒక్కొక్క కాలనీ ఒక్కొక్క కాలనీ సేఫ్ కాలనీ కింద మనం అట్లా దాని గురించి.
అంటే సార్, గతంలో కూడా ఇక్కడ జరిగింది ఒకటి.
ఉమ్.
అప్పుడు టీచర్ ఉండే ఆయన డాక్టర్ పాపం వాళ్ళు తాగి లొల్లి పెట్టినటువంటి సంఘటనలు మాత్రం ఇక్కడ ఉండయి.
అవునవును.
కానీ ఏది జరిగినా లే ఏం రాదు సార్.
ఓ, మీ అశ్రమ కూడా కంప్లైంట్ ఏం రాలేదు నాకు కూడా ఇప్పటివరకు. అదే
ఏది జరిగినా కూడా మన మళ్ళీ ఆయన కూడా ఇస్తాడు.
మధ్యలో
ఇదొకటి ఇదొకటి ఈ లైన్ ఇప్పుడు మేము మీరు కూడా మీ కాలనీ ఉందా? మీరు కూడా ఇప్పుడు అటు ఒకటి పెడితే అదంతా కవర్ అవుతుంది రెండు లైన్. తర్వాత ఈ లాస్ట్ పాయింట్ ఒకటి, అదొక అదొక రోడ్డు అటు ఇటు ఇటు పెట్టుకోవాలి.
అటు ఒకటి ఇటు ఒకటి
అంటే రెండు ప్లస్ రెండు నాలుగు, ఇక్కడ సెంటర్ పాయింట్లో ఒకటి ఐదు,
అటు మెయిన్ రోడ్ వస్తుంది.
ఆరు.
అటు ఒకటి ఐదు ఆరు, మినిమం ఆరు ఏడు అయితే ఆరు అయితే ఎనఫ్ ఉంటుంది సార్.
ఒకటి ఎంత ఉంది సార్? అంటే
మన మన సీజన్ మా కాలనీ ఉంటుంది సార్. అట్లా ఆయన మా క్లాస్ ఆయన కారతం తగిలిచ్చి నిలబడి దొరకని దొరకన్నాడు ఇప్పుడే ఫైవ్ థర్టీకి.
అవునా?
పాప ఆయన ఇటు వస్తే టర్న్ అవుతాడు, అటు వెళ్ళి ఆ కార్ అంటే.
ఈజీగా ఉంటే మనం మీరు తొందరగా తొందరగా మింగిల్ కాగలుగుతారు అనేసి స్టార్ట్ చేస్తే ఫస్ట్ నేను ఇక్కడనే నేను వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఇక్కడే మీటింగ్ పెట్టలేదు. ఇదే ఫస్ట్ మీటింగ్ మోస్ట్ ఇక్కడే స్టార్ట్ చేసిన.
సార్, డిపార్ట్మెంట్ పరంగా ఏమైనా చేయగలుగుతారా
ఓకే.
అదే.
సార్?
ఆ.
డిపార్ట్మెంట్ పరంగా ఏమైనా మాకు సహాయం ఉంటుందా?